పిఠాపురం నియోజకవర్గంలో డ్వాక్రా గ్రూపుల సభ్యులకు తెలియకుండా ఏపీఎం, సీసీలు తమ పేర్ల మీద 16 కోట్ల రూపాయలు బ్యాంకుల నుండి రుణాలు పొంది తమను మోసగించారని, తమకు న్యాయం చేయాలని కోరుతూ పిఠాపురం మాజీ ఎమ్మెల్యే, టీడీపీ అధికార ప్రతినిధి ఎస్వీఎస్ఎన్ వర్మ సహకారంతో జిల్లా కలెక్టర్ని కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ తమ పేరును తీసుకున్న రుణాలకు ఇప్పుడు బ్యాంకు వారు తమకు కోర్టు ద్వారా నోటీసులు ఇచ్చారంటూ ఆందోళన వ్యక్తం చేశారు. తాము తీసుకోని రుణాలకు కోర్టు నోటీసులు ఇవ్వడం పట్ల వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై జిల్లా కలెక్టర్ స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు. ఈ అంశాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu, deputy CM, Pithapuram MLA Pawan Kalyan దృష్టికి తీసుకుని వెళ్లి బాధితులకు న్యాయం జరిగేలా కృషి చేస్తానని వర్మ హామీ ఇచ్చారు.
పిఠాపురం మండలం ఎల్లాన్పురం గ్రామం నుంచి వచ్చామండి మేమందరూని. మా పేర్ల మీద ఫోర్జరీ సైన్లతో మా వెరిఫికేషన్ లేకుండా, మా ఇన్వాల్వ్మెంట్ లేకుండా బ్యాంక్ యాజమాన్యం, అలాగే ఏపీఎం గారు అరుణ్ కుమారి గారు, సిసి గారు మీనాక్షి గారు, వివోఏ పద్మకుమారి గారు మా ఇన్వాల్వ్మెంట్ లేకుండా మా పేర్ల మీద లోన్లు తెచ్చేయడం జరిగిందండి. మేము బ్యాంకుకి వెళ్ళడం కానీ, దానికి సంబంధించిన వాటికి బ్యాంకు మేనేజర్ల దగ్గరికి వెళ్ళడం కానీ మేము చేయలేదు. ఒక్కొక్కరి పేరు మీద లక్ష లక్ష 15 లక్షల రూపాయలు లోన్లు తెచ్చేసింది. తెచ్చిందే కాకుండా మాకేమో నోటీసులు పంపుతున్నారు. నోటీసులు ఏంటని మేము రిప్లై ఇచ్చి మళ్ళీ మాకు సంబంధం లేదని రిప్లై పంపితే మళ్ళీ కోర్టు నోటీసులు వచ్చేయండి. నెల రోజుల్లో మాకు రిప్లై ఇవ్వకపోతే లాయర్తో మేము వాదించుకోవాలంట. తీసుకోలేని దానికి మేము ఎలా వాదిస్తామండి? ఇచ్చిన వాళ్ళు ఎవరు, తీసుకున్నది ఎవరు? అందులో మేము ఇన్వాల్వ్ అయ్యి ఉంటే మాకు సమాధానం చెప్పడానికి ఉంటుంది. ప్రతి విషయంలోనే మా ఇప్పుడు పేదవాళ్ళు ఉంటారు, కూలి పని చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇందులో అందరూ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉండలేరు కదండి.
ఈరోజు పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం మండలం బి కొత్తూరు గ్రామంలో, అదేవిధంగా లక్ష్మీనరసాపురం, కోలంక మిగిలిన గ్రామాల్లో డ్వాక్రా గ్రూపుల్లో 16 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. దీని మీద గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం గారికి, మంత్రి గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎంక్వైరీ వచ్చింది. మీన్వేల్ ఇక్కడ ఏంటంటే 2019 నుంచి 21 మధ్యన ఉన్న అధికారులు, ఈ వివోఏలు, సీసీలు, ఏపీఎంలు, తర్వాత పై అధికారులు అందరూ ఇన్వాల్వ్మెంట్తో ప్లస్ బ్యాంకర్స్ ఈ 16 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. వీరు ఎక్కడా సంతకాలు ఏమీ పెట్టలేదు. అంచేత ఇప్పుడు వీళ్ళందరికీ కూడా మన బ్యాంక్ నోటీసులు వచ్చినాయి, ఇప్పుడు కోర్టు నోటీసులు వచ్చినాయి. మహిళలందరూ కూడా రోజుకి ఏదో పనికి వెళ్ళకపోతే పొట్టగడని పరిస్థితిలో ఉన్నారు. వీళ్ళందరూ భయభ్రాంతులే ఈవేళ ఆఫీస్కి వస్తే నేను గౌరవ కలెక్టర్ గారి దగ్గర తీసుకొచ్చి ఈ విషయాలన్నీ తెలియజేశాం. ఆయన కూడా కూలంకషంగా ఎంక్వైరీ చేసి ఈ కనెక్టెడ్ పర్సన్స్ అందరిని కూడా అరెస్ట్ చేసి అది కూడా ఒక అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఎంక్వైరీ చేయిస్తానని చెప్పి కలెక్టర్ గారు తెలియజేశారు.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. Philanthropic society Varnadhara health organisation ఆధ్వర్యంలో కాకినాడలో ఘనంగా ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ 183వ జయంతి వేడుకలు. ఆకలితో అలమటించే వారికి అన్నం పెట్టాలనే స్పృహ కలగడం నిజంగా ఎంతో గొప్ప విషయమని, అది మహాత్ములకే సాధ్యమని కొనియాడిన పలువురు ప్రముఖులు. పిఠాపురం నియోజకవర్గంలో సభ్యులకు తెలియకుండా 16 కోట్ల రూపాయలు డ్వాక్రా గ్రూపుల రుణాలు పొందిన ఏపీఎం, సీసీలు. తమకు న్యాయం చేయాలని కోరుతూ మాజీ ఎమ్మెల్యే వర్మ సహకారంతో జిల్లా కలెక్టర్ని కలిసి వినతిపత్రం అందజేసిన బాధితులు. కాకినాడలో ఘనంగా సివైఎఫ్ యువజన మహోత్సవాలు. దేవుని ప్రవచనాలు నెరవేర్చబడుతున్నాయన్న ప్రపంచ సువార్త గాయకులు రెవరెండ్ జాన్ జబరాస్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.